హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో అయితే తమ్ముని కొడుకు బారసాల ఫంక్షన్, మా సైడ్ అయితే బారసాల ఫంక్షన్ అయితే ట్వంటీ పుట్టిన తర్వాత ట్వంటీ ఫస్ట్ డేకి బారసాల ఫంక్షన్ అయితే చేస్తారు. అంటే పురుడు అన్నట్టు. ఈ పురుడు రోజు ఏం చేస్తారంటే బాబుకి ఫస్ట్గా బొట్టు పెట్టి తర్వాత కుల్లా కట్టేసి ఉయ్యాలలో వేస్తారు. ఫస్ట్ టైం ఆ రోజు వరకు అసలు బొట్టు పెట్టరు, ఉయ్యాలలో కూడా వేసి ఊపరు. మా సైడ్ అయితే ట్వంటీ ఫస్ట్ రోజు మాత్రమే అలా ఉయ్యాలలో వేసి ఊపుతారు. ఉయ్యాలలో వేసి ఊపిన తర్వాత మా నానమ్మ అయితే అంటే తా మనవని కొడుకు అయితే ఒక చిన్న స్పెషల్ గిఫ్ట్ అయితే ఇచ్చింది. చిన్న గిఫ్ట్ కాదు, నిజంగా చాలా మెమరబుల్, ఎప్పటికీ గుర్తుంచుకోవాలి. మా నానమ్మ తను సొంతంగా ఆ గిఫ్ట్ అయితే తనకి ఇచ్చింది, ఎప్పటికీ తన గుర్తుగా పెట్టుకోమని. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
గుండె మీద తాకుతుంటే నీ చిట్టి పాదం.